హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో గోంగూర పచ్చడి చేస్తున్నాను. అయితే గోంగూర పచ్చడి టమాటాతో చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి. ఈ పచ్చడిని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. మరి నేను ఎలా చేశానో చూసేసి ఈ విధంగా మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరి ఈ గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ పైన కర్రీ బౌల్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి అది వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేయించుకోవాలి. 4 పచ్చిమిర్చీలను అలాగే 5-6 ఎండుమిర్చీలను కూడా వేస్తున్నాను. అయితే గోంగూర కానీ లేదంటే టమాటాలు కానీ కొంచెం పుల్లగా ఉంటాయనేసి నేను మిర్చీలు ఎక్కువగానే వేసాను. కారం అనిపిస్తే మీరు కొంచెం తగ్గించుకోండి. అలాగే వేయించుకున్న తర్వాత వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసి ఇలా వేసేసుకొని వేయించుకోవాలి. ఇవి అటు ఇటు అనుకుంటే ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసేసి 2 మామూలు సైజులో ఉన్న టమాటాలను ఇలా కట్ చేసి వేసుకోండి. తర్వాత కొంచెం చింతపండు వేస్తున్నాను. చింతపండు వేస్తే ఇంకా పుల్లగా ఉంటుంది అనుకునే వాళ్ళు చింతపండును కూడా స్కిప్ చేయండి. కానీ చింతపండు వేస్తే గోంగూర పచ్చడి బాగుంటుంది. అందుకోసమని నేను కొంచెం మిర్చీలు ఎక్కువ వేసాను. వీటన్నింటిని కూడా మంచిగా కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. తొందరగా టమాటా అనేది ఉడుకుతుంది కాబట్టి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసేసి మళ్ళీ అదే బౌల్లోకి మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల నూనె వేసేసి ముందుగా మంచిగా కడిగి ఉంచిన గోంగూరను వేసేస్తున్నాను. ఈ గోంగూర దాదాపుగా 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. నేనైతే 3 కట్టలు తీసుకున్నాను కాబట్టి వెయిట్ ప్రకారం అంటే దాదాపుగా 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇది వేసేసి మంచిగా కలిపేసి దీన్ని కూడా లైట్గా మూత పెట్టాలి. అంటే పూర్తిగా మూత పెట్టకుండా ఇలా కొంచెం మూత తీసి ఉంచి ఉడకబెట్టాలి. ఎందుకంటే ఆవిరి అనేది వెళ్ళిపోతుంది కాబట్టి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని బాగా కలపాలి. అయితే ఈ గోంగూరను బాగా ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. మామూలుగా ఈ పచ్చడికి మిక్సీ పట్టిన దానికంటే ఇలా బాగా మెత్తగా ఉడకబెట్టుకుంటేనే బాగుంటుంది. ఇలా అంతా కూడా మంచిగా ఉడకబెట్టేసిన తర్వాత ఈ టమాటాలన్నీ కూడా పూర్తిగా చల్లారాయి కాబట్టి ఇవన్నీ వేసేసి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసి ఇదంతా కూడా మిక్సీ పట్టాలి. ఈ రకంగా ఉండేటట్టు మిక్సీ పట్టేసి ఇది కూడా రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు ఇంకొక ఫ్రై ప్యాన్ పెట్టేసి దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసేసి పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి ఇలా లైట్గా దంచిన వెల్లుల్లిని కూడా వేసేసి కొంచెం ఇంగువ ఉంటే పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ కూడా వేయండి, బాగుంటుంది. తర్వాత కరివేపాకును కూడా వేసేసి తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఉడకబెట్టిన గోంగూరనంతా కూడా దీంట్లో వేసేయాలి. నేనైతే మిక్సీ పట్టలేదు, ఇలా ఉడకబెట్టింది డైరెక్ట్గా వేస్తున్నాను. తర్వాత మిక్సీ పట్టిన టమాటా గ్రేవీని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా కలిసేటట్టు బాగా కలిపేయాలి.
ఇలాగే స్టవ్ని 2 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా కలిపితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న గోంగూర పచ్చడిని వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చితే ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే పైన గంట సింబల్ కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.